ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ మంగళవారం రోజు తులారాశి వారిని ఒక ఆడ మనిషి నచ్చినట్లు ఆడిస్తుంది. నిజంగా మీ జీవితంలో ఈ యొక్క ఇరవై తొమ్మిదో తేదీన ఇదే జరగబోతుంది. మరి ఇంతకీ ఇరవై తొమ్మిదో తేదీన మంగళవారం రోజు తులారాశి వారిని ఎవరు, ఏ ఆడ మనిషి మిమ్మల్ని నచ్చినట్లు ఆడిస్తుంది, ఎందుకు ఆమె ఈ విధంగా చేస్తుంది, అసలు ఈ విధంగా చేయడానికి రీజన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
చివరి వరకు చూడండి. అప్పుడే ఈ విషయానికి సంబంధించిన, అంటే మనం ఈ యొక్క టాపిక్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ను మీరు పూర్తి స్థాయిలో తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఎంతో మంచి మనసు కలిగిన తులారాశి వారికి రాబోయే రోజుల్లో జన్మ ధన్యం కాబోతుంది. మీరు అసలు కనీ విని ఎరుగని అదృష్టం పట్టబోతుంది. మీ జీవితంలో కొన్ని అద్భుత సంఘటనలు జరగబోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ రెండూ ఉండే ఈ రాశి గల వ్యక్తుల జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా సరే ఆ వెంటనే రిలీఫ్ని పొందుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారి కల ఫలిస్తుంది. కొన్ని ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయన్నమాట. ఇక మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి ఛాన్స్ కనబడుతుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే ఛాన్స్ ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ అనేది పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఇక శుభవార్తలు వినడం జరుగుతుందనమాట. ఇక కొన్ని కొన్ని రకాల సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి ఊహించిన శుభ పరిణామాలు చోటు చేసుకునేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అలాగే మీలో ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వ్యక్తులకు అవకాశం కనబడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉందండి. ఇక కొద్దిపాటి ప్రయత్నంతో ఎవరికైనా సరే ఇప్పటి వరకు వివాహం వివాహం కాకుండా ఇబ్బందులు పడుతున్నారో బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధాన్ని నిశ్చయించుకోవడం జరుగుతుంది. విదేశీ ప్రయత్నాలకు ప్రయత్నిస్తున్న వారికి సహాయం అనేది అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి గల జాతకులు మీరు ఎంతో కాలంగా చేయాలనుకున్న తీర్థయాత్రలు ఇక అన్నీ ఏవైతే ఉన్నాయో, మీరు ఎక్కడికైనా టూర్స్కి వెళ్ళాలనుకున్నా అవన్నీ కూడా ప్రస్తుత సమయంలో చేయడం జరుగుతుందండి. ఇక కుటుంబ సభ్యులతో కనుక పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం ఉన్నా కూడా ఎవరైతే కుటుంబ సభ్యులు ఆ విధంగా ప్రయత్నాలు చేయరో వారికి మాత్రం మీరు అనుకున్న దానికి అన్నీ రివర్స్ అవుతాయండి. కాబట్టి మీరు ఏదైతే హ్యాపీనెస్ వచ్చిందో అప్పుడు మాత్రం ఆ మీ హ్యాపీనెస్ వచ్చే ముందు వరకు దేవుని ప్రార్థించడం, ఆ తర్వాత ఆ యొక్క మీరు ఏదైతే అనుకున్నారో ఆ పని అయిపోయిన తర్వాత దేవుని వదిలేయడం, ఇలా చేస్తే మీరు అనుకున్న పనిలో సక్సెస్ అనేది రాదండి. ఏదన్నా వచ్చినా అది టెంపరీగానే వస్తుందని గుర్తుపెట్టుకుని తులరాశి వారు. కాబట్టి అవసరం ఉన్నా లేకపోయినా అదేవిధంగా మీరు గుర్తుపెట్టుకునే అవసరానికి దేవునికి దండం పెట్టుకోవడం కాదు. ఎప్పుడైతే మీకు ప్రతిదీ కూడా అంటే గుర్తుపెట్టుకోండి, రేపటి రోజు మనం బతుకున్నామంటే ఒక ఛాన్స్ దేవుడు ఇచ్చినట్లే. కాబట్టి దేవుడికి ఎప్పటికప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటూనే ఉండాలండి. గుర్తుపెట్టుకోండి, అదృష్టం మీకు పట్ అప్పుడేనండి మీకు అదృష్టం పడుతుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు రాబోయే రోజుల్లో మీకు కలగబోతున్నాయి. సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. దేవదేవుల యొక్క అండదండలతో మీకు బాగా కలిసి వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన అనంతరం మీ లైఫ్ అనేది టోటల్గా చేంజ్ అవుతుంది. మీ జీవితంలో కొత్త మార్పులు చూస్తారు. ఈ సమయంలో భూముల రేట్లు పెరగటం వల్ల ఈ యొక్క తులారాశి వ్యక్తులు కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. రాబోయే కాలంలో భూములకు మరింత డిమాండ్ అనేది పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు కూడా ఈ యొక్క రాశి వ్యక్తులు లక్షల నుంచి ఎన్నో కోట్ల రూపాయల వరకు ధరలు పరుగుతూ ఉంటాయన్నమాట. అయితే ఈ యొక్క రాశి ఈ యొక్క రాశి గల వ్యాపారస్తులు వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు పెట్టుబడులు ఎవరైతే పెడతారో అటువంటి వ్యక్తులు భూములపైనే ఎక్కువగా పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ యొక్క తులరాశి వారు బయటపడతారనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఎప్పుడు ఏమైందో ఎవరికి తెలీదు. అందుకే ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీ చుట్టూ ఉన్న వ్యక్తులకు మీ దగ్గర ఏదన్నా ఇప్పుడు ఏదైతే మనం అనుకున్నామో దేవదేవులు మీకు ఇచ్చే డబ్బును మీ చుట్టూ ఉన్న వ్యక్తులకి ఖర్చు చేయండి, గుర్తుపెట్టుకోండి. ఇక అయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ మీరు రాబోయే రోజుల్లో కుబేర్లుగా మారేందుకు అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి అపార్ట్మెంట్లు, ఇళ్ల స్థలాలు, నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు ప్రతి ఒక్క నిర్మాణాలు కూడా జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలు వస్తాయండి. సామాన్యుడు కూడా కోటీశ్వరుడిగా మారతాడు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది, గుర్తుపెట్టుకుని తులారాశి వారు కోరుకున్న మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. మార్చి ఇరవై తొమ్మిదో తేదీన మీ జీవితంలో ఎన్నో సానుకూల మార్పులు వస్తాయండి. కనీ విని రీతిలో అదృష్టం మీ వెంట పడుతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితానికి ఒక అర్థం అనేది రాబోతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా మనం ఈ వీడియోకి సంబంధించి మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ మంగళవారం తులరాశి వారిని ఒక ఆడ మనిషి నచ్చినట్లు ఆడిస్తుంది అనుకున్నాం కదా. ఈ దీనికి సంబంధించిన ఇంక మరికొంత ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు మనం చూద్దామండి.
ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన మీ జీవితంలో అనుకునే సంఘటనలు ఎదురవుతాయి. మంగళవారం అంటే ఇరవై తొమ్మిదో తేదీన తులారాశి వారిని ఒక ఆడ మనిషి నచ్చినట్లుగా ఆడిస్తుందండి. మరి ఇంతకీ ఆమె ఎందుకు ఈ విధంగా చేస్తుంది, అసలు ఇంతకు ఆ మనిషి ఎవరు అనే విషయం వచ్చినట్లయితే నిజంగా రాబోయే రోజుల్లో మీరు అనుకునే సంఘటనలు చూడబోతున్నారు. ఇక ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ మంగళవారం తులరాశి వారిని నిజంగా ఒక ఆడ మనిషి నచ్చినట్లు ఆడేస్తుందండి. మరి ఇంతకీ ఆ యొక్క ఆడ మనిషి ఎవరు, ఎందుకు ఈ విధంగా చేస్తుంది అనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే అసలు ఇరవై తొమ్మిదో తేదీన మీ జీవితంలో అనుకోని సంఘటనలు జరుగుతాయండి. దానివల్ల మీరు ఎవరైతే అక్రమ సంబంధాలు మీ జీవితంలో పెట్టుకున్నారో తులరాశివారు, వారికి అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. నిజంగా మీరు నమ్మిన నమ్మకపోయినా ఇదే నిజమండి. అంటే తులరాశి వారు అందరికీ ఇలా ఇలా జరుగుతుందని కాదు, ఎవరైతే అక్రమ సంబంధాలు పెట్టుకున్నారో అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క విషయం చెప్పడం జరుగుతుంది. మీరు తులరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన అంటే మంగళవారం రోజు తులారాశి వారిని ఒక ఆడది నచ్చినట్లు ఆడిస్తుంది అనుకున్నాం కదా, ఇంతకీ ఆమె ఎవరు అని అంటే మీరు ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకున్నారో ఆ మహిళేనండి మిమ్మల్ని నచ్చినట్లు ఆడేస్తుంది. ఎందుకంటే ఆమెకు మీరు ఏదైతే కాస్త నెగ్లెక్ట్ చేశారో అస్సలు ఆమె ఓర్చుకోలేదు. కాబట్టి తులరాశి వారు ఇప్పటికైనా మీరు కాస్త మారండి, అటువంటి అక్రమ సంబంధాలను వెంటనే తెంచుకోండి. ఆ యొక్క అక్రమ సంబంధాల ఆడ మనిషే మిమ్మల్ని నచ్చినట్లు ఆడేస్తుంది అనమాట. మీ ఇంటికి వెళ్ళనేదో, వర్క్ చేసుకునేదో, బయటకు వెళ్ళనేదో, ఎంతసేపు ఆ అక్రమ సంబంధం పట్ల బానిసై మీరు బ్రతకాల్సిందే అనేటటువంటి ఆమె యొక్క వాదన మీరు భరించలేకపోతారనమాట. ఏప్రిల్ ఇరవై తొమ్మిది తేదీన అదే రోజు మంగళవారం రోజున నిజంగా ఆ ఆడది మీరు చేస్తున్నట్లు అంటే మీరు ఈ విధంగా చేయాలని అలా చేయాలని ఆమె మీకు ఆంక్షలు పెట్టడంతో ఆమె మీకు నిజంగానంటే ఒక తెగింపు అనేది వచ్చేస్తుంది. సో ఇక ఆ ఒక్క తెగింపుతోని గుర్తుపెట్టుకుని తులరాశి వారు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఆ యొక్క అక్రమ సంబంధాలకి పునిష్టా పెట్టండి. ఎందుకంటే మనం సమాజంలో బ్రతుకుతున్నాం, మనకు ఒక ఫ్యామిలీ ఉంది, మన వాళ్ళని మనం మోసం చేయకూడదు అని మీ మనసులో మీకు ఒక ఆలోచన అనేది రావడం జరిగినట్లయితే ఖచ్చితంగా మీ జీవితం బాగుంటుందండి. ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీన నిజంగా మీ జీవితంలో ఆ యొక్క టర్నింగ్ పాయింట్ వచ్చిందని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ యొక్క విషయానికి సంబంధించి జరిగింది ఎలా జరిగిపోయిందండి, పాస్ట్ is past. ఇక్క ఇక్కడి నుంచి అయినా సరే ఆ ఆడది నచ్చినట్లు మీరు ఆడించడం వల్ల అన్ని విధాలకు కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారండి. అక్రమ సంబంధాలు ఎప్పటికైనా సరే అవి శాశ్వతం కాదు, అవి కర్మానుసారం. అది మీరు కూడా కావాలని చేరండి తులరాశి వారు. మీరనే కాదు ఎవరైనా సరే కర్మానుసారం వాటిని అనుభవించాలి తప్ప ఎవరు కూడా కావాలని ఆ ఉచ్చులో ఎవరు బిగుసుకోరు. కాబట్టి తులరాశి వారు కర్మానుసారం వచ్చిన ఆ మనిషి ఎవరైతే ఉంటారో మీ జీవితం నుంచి ఆమెను ఇక్కడి నుంచి తొలగించేయండి. మీ ఫ్యామిలీతో మీరు ఉండండి, చాలా హ్యాపీగా ఉంటారు. ఆ ఆడది చెప్పినట్లు మీరు చేసినట్లయితే ఇంకా మీకంటూ వాల్యూ ఏముంటుంది ఇక. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఆ ఆడది చెప్పినట్లు చేయటం మానేసి మీకంటూ ఒక గుర్తింపును సొంతగా తెచ్చుకోవడానికి ట్రై చేయండి తులరాశి వారు. సో చూసారు కదా తులరాశి వారు ఏప్రిల్ ఇరవై తొమ్మిది తేదీ అంటే మంగళవారం రోజు తులారాశిని ఒక ఆడది ఏ విధంగా మిమ్మల్ని ఆడిస్తుంది, ఎందుకు ఈ విధంగా చేస్తుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.